జై శ్రీరామ్. రాజమందిరంలోకి వచ్చిన విశ్వామిత్రుడు దశరథుడిని ఏం కోరిక కోరతాడో తెలుసా? అయితే వీడియో చివరి వరకు చూడండి. దశరథుడు విశ్వామిత్రుణ్ణి, నువ్వు ఏ పని మీద వచ్చావో చెప్పు, ఏం కోరిక తీర్చాలో ఆజ్ఞాపించు అని అడగగా, అప్పుడు విశ్వామిత్రుడు, నేను యజ్ఞం చేస్తున్నాను, మారీచ సుబాహులు అనే రాక్షసులు ఆ యజ్ఞం పూర్తయ్యే టయానికి యజ్ఞం వేదికలో రక్తం మాంసాలన్నీ చల్లి అపవిత్రం చేస్తున్నారు అని చెప్తాడు. ఆ రాక్షసుల్ని చంపడానికి, నా యజ్ఞాన్ని రక్షించడానికి నీ జ్యేష్ఠపుత్రుడైనటువంటి రాముని నాతో పంపించు అని అడుగుతాడు. రాముడు బాలుడని సందేహపడవాకు, అతను ఎంతటి వాడో నాకు తెలుసు, వశిష్ఠుల వారికి తెలుసు, సభలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. రాముడి రక్షిత బాధ్యత మొత్తం నాది, నువ్వు నిశ్చింతగా అతన్ని నాతో పంపించవచ్చు అని చెప్తాడు. అప్పుడు దశరథుడు కొంచెంసేపు ఆశ్చర్యపోయి తర్వాత తేరుకుంటాడు. విశ్వామిత్ర, మారీచ సుబాహులు ఎంతో గొప్ప బలవంతులు, పరాక్రమవంతులు, మాయాయుద్ధంలో ఆరితేరినవారు. నేను నా మిత్రులు అందరం కలిసి ఒక్కసారిగా తలపడినా వారిద్దరిలో ఒక్కరితో మాత్రమే యుద్ధం చేయగలం. ఇంకా యుద్ధ విద్యలు పూర్తిగా వంటబట్టని రాముడు వాళ్ళతో ఎలా యుద్ధం చేయగలడు అని అంటాడు. ఈ సమాధానం చెప్పగానే విశ్వామిత్రుడు ఏం చేశాడో తెలుసుకోవాలంటే తర్వాత వీడియోలో చూద్దాం. జై శ్రీరామ్.